తెలంగాణ పులిబిడ్డ మాట్లాడడానికి మీ ముందుకు వస్తున్నారు మన అభిమాన నాయకుడు.
మిత్రులారా, అరే ఓపిక పట్టుర్రా నాయన, డిసెంబర్ తొమ్మిది వరకు ఓపిక పట్టుర్రు, అట్లా తొందర పడితే అయితే అది. మిత్రులారా, ఈరోజు సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయబోతున్నామని సంపూర్ణమైన విశ్వాసం కలిగించినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆనాడు ఏ బాబు ఉండరా నాయన, ఆనాడు రెండు వేల నాలుగులో ఇదే కరీంనగర్ గడ్డ మీద శ్రీమతి సోనియా గాంధీ గారు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష, అరవై సంవత్సరాల పోరాటం, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తానని ఈ గడ్డ మీద నుంచే తెలంగాణ మొత్తానికి సోనియమ్మ మాట ఇచ్చింది.
మాట ఇచ్చిన మనిషిగా, మాట తప్పని నాయకురాలుగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఆంధ్రప్రదేశ్లో పార్టీ పూర్తిగా దెబ్బతిన్నా, కేంద్రంలో అధికారం కోల్పోయినా, తెలంగాణలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న, మాట తప్పని మడమ తిప్పని నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు పెద్ద ఎత్తున చప్పట్లతో సోనియమ్మను సోనియమ్మకు కృతజ్ఞతలు తెలపాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మిత్రులారా, ఆనాడు సిద్దిపేట నుంచి కరీంనగర్ జిల్లాకు, కరీంనగర్ పార్లమెంటుకు వలస వచ్చిన కేసీఆర్ ను బలమైన తెలంగాణ ఆకాంక్షను దృష్టిలో పెట్టుకుని మళ్ళీ మళ్ళీ దశ తెలంగాణ ఉద్యమంలో ఎట్లయినా తెలంగాణను సాధించాలని ఈ కరీంనగర్ బిడ్డలు కడుపులో పేగులు దిగేదాకా కొట్లాడి రెండు సార్లు ఉప ఎన్నికలల్లా కేసీఆర్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ ప్రపంచానికే ఈ కరీంనగర్ గడ్డ మీద నుంచి తెలంగాణ నినాదాన్ని వినిపించిండ్రు. మీరు తెలంగాణ ఉద్యమానికి మీరు ప్రతీకలు. అట్లాంటి ఈ ప్రాంతాన్ని ఇక్కడి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోక రెండు వేల తొమ్మిదిలో చంద్రశేఖరరావు మీరందరూ బండకేసి కొట్టరని మా పాలమూరికి వలస వస్తే మేము కూడా ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మా వాడు కాకపోయినా, మా ప్రాంతం వాడు కాకపోయినా మేమందరం మా పార్టీ కార్యకర్తలందరూ కష్టపడి రక్తాన్ని చెమటగా మార్చి పాలమూరు బిడ్డలు గెలిపించి పల్లకిలో పార్లమెంటుకు మోసుకుపోయిండ్రు. అక్కడ కూడా రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు పార్లమెంటు సభ్యుడిగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన చెప్పుకున్న చంద్రశేఖరరావు ఆ తర్వాత ఏనాడు కూడా మా పాలమూరు వైపు తిరిగి చూడలేదు, మా ప్రజల యొక్క సమస్యలు పట్టించుకోలేదు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఏ రకంగా అయితే ఈ ప్రాంతంలో ఉండి ఈ ప్రాంతాన్ని మోసం చేసి ఈ ప్రాంత ప్రజలను నమ్మించి నట్టేట ముంచిందో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అదే విధంగా పాలమూరు బిడ్డల్ని ఇవాళ చంద్రశేఖరరావు మోసం చేసిండు. ఆ తర్వాత గజ్వేల్కి వచ్చిండు, ఆడ పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈయన బండారం బయటపడ్డది. ఇక వాళ్ళు బండకేసి కొడతామంటే ఇవాళ కామారెడ్డికి పారిపోయిండు.
మీరు ఆలోచన చేయండి. ఆనాడు సిద్దిపేటలో ఉన్న కేసీఆర్ కరీంనగర్కు వచ్చిండు, కరీంనగర్లో ఉండే కేసీఆర్ పాలమూరుకు వచ్చిండు, పాలమూరులో ఉండే కేసీఆర్ గజ్వేల్కు పోయిండు. ఇవాళ గజ్వేల్ని కూడా నట్టేట ముంచి మల్లన్న సాగర్లో ముంచి ఇవాళ కామారెడ్డికి పోయిండు. ఎందుకు ఇన్ని దిక్కులా, ఎందుకు ఇన్ని రకాలుగా కేసీఆర్ ప్రాంతాలను మారుస్తున్నాడు? పిల్లి తావులు మార్చినట్టు ఇవాళ చంద్రశేఖరరావు సీట్లు మారుస్తున్నాడు. ఎందుకంటే అన్నిసార్లు కొన్నిసార్లు అందరినీ మోసం చేయొచ్చు, అన్నిసార్లు అందరినీ మోసం చేసే అవకాశం లేదు కాబట్టి ఇవాళ కామారెడ్డికి వచ్చాడు. నేను ముందే గుర్తుపట్టిన కామారెడ్డికి వస్తాడని, ఆడ వలేసినా కాపు కాసినా ఈసారి కామారెడ్డిలో కామారెడ్డిలో కేసీఆర్ ను పొందబెట్టుడే, కామారెడ్డిలో కేసీఆర్ కథ తేల్చుడే. సరే, ఆయన కథ అట్లుంది. ఇక మీ దగ్గర ఒక ఆయన ఉన్నాడు, ఉన్నది మూడు అడుగులు, తుంకుతాడు ఆరు అడుగులు. ఆయన ఈడికి వచ్చినాడు చెప్పిండు, నా దగ్గరే ఉంది, నేను మీ దళిత బిడ్డను, నేను నా దగ్గర ఉన్నది గొంగడి గోసే, నేను తెలంగాణ ఉద్యమంలో కారం తిని అటుకులు తిని నేను తెలంగాణ కోసం పాటలు వాడినా అని మీరు అనుకున్నారు. పాపం తెలంగాణ రాష్ట్రంలో రసమై రసవత్తరంగా తెలంగాణ ఉద్యమాన్ని నడిపిండు, అయ్యో పాపం బిడ్డ గోసి గొంగడే ఉంది అని మీరు పిలిచి ఈడ ఎమ్మెల్యేని చేసిండ్రు రెండు సార్లు. ఇవాళ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మన ప్రాంత సమస్యలు పట్టించుకోలే, మనం ముంపు గ్రామాలకు న్యాయం చెయ్యలే, ఈ ప్రాంతంలో జూనియర్ కాలేజీలు తేలే, ఈ ప్రాంతానికి డిగ్రీ కాలేజీ తేలే, ఈ రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వలే. కానీ ఆయన మాత్రం ఇక్కడ పెద్ద ఫామ్ హౌస్ కట్టుకున్నాడు, కేసీఆర్ ఆక్రమించుకున్నట్టు. దొరకో గడి ఉంటే నాకెందుకు ఉండకూడదని ఆయన కూడా అదే పని మీద ఉన్నాడు. ఇవాళ తెలంగాణ పాటను దొర గడీల దగ్గర తాకట్టు పెట్టిండు. ఇక ఆయన భాగవతం అంతా మీకు తెలుసు, మా డాక్టర్ సాబు ఊరూరులో చెప్తూనే ఉన్నాడు. ఇక నేను ఇక్కడ మాట్లాడను, కానీ ఇవాళ ఈయన కథ కూడా ఆయన కథ కంటే ఎక్కువేం లేదు. ఇవాళ మిత్రులారా మీరు ఆలోచన చేయండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈ ప్రాంతాన్ని ఇరవై ఏండ్లుగా పట్టి పీడించి దోపిడీకి పాల్పడి ఇవాళ దోసుకొని లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకొని పదివేల ఎకరాలు నగరం చుట్టుముట్టుతా ఆక్రమించుకున్నాడు. ఇవాళ చంద్రశేఖరరావు కొడుకు పొద్దుగాల టీవీ దగ్గర ఇవాళ మా నాయన వంద రూపాయల నాటు నోటు లాంటోడు మీరు జేబులో పెట్టుకోవాలి అని అంటున్నాడు. నేను అంటున్నా అది వంద రూపాయల నోటు కాదు, అది నకిలీ నోటు. ఆ నకిలీ నోటు జేబులో పెట్టుకుంటే జైలుకు పోతారు. అందుకే ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఈ మానకొండూరు నియోజకవర్గంలో మీరు ఎన్నిసార్లు తెలంగాణ అంశం ముందుకొచ్చినా ఈ ప్రాంత అభివృద్ధి కోసం బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చిండ్రు. పదేళ్ళు అధికారం ఇస్తే చంద్రశేఖరరావు మనల్ని మోసం చేసిండు. ఇవాళ మా డాక్టర్ సాబ్ నాకు కాగితం ఇస్తే మూడు పేజీలు ఉన్నాయ్యా మీ సమస్యలు. చెప్దామంటే సాతాడంత ఉంది, చెప్తే రామాయణము రాస్తే భారతం అన్నంత మానకొండూరులో సమస్యలు ఉన్నాయి. అందుకే నేను ఆ సమస్యలన్నిటినీ పరిష్కరించాలి అంటే డిసెంబర్ తొమ్మిది నాడు ఇందిరమ్మ రాజ్యం రావాలి. మానకొండూరులో డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గెలవాలి. అప్పుడే మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మిత్రులారా, ఇవాళ ప్రతి మండలంలో మీకు జూనియర్ కాలేజీలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది. ఇవాళ మీ నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది. మీ ప్రాంతంలో మండలాల వారీగా ముప్పై పడకల ఆసుపత్రులు నిర్మించి పేదలకు వైద్యాన్ని అందించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ తోటపల్లి రిజర్వాయర్ కడతామని భూములు సేకరించి వాళ్ళ బంధువులకు మాత్రమే వాపసు ఇచ్చిండ్రు, మిగతా రైతులకు ఇయ్యలేదు. తోటపల్లి ముంపు బాధితులకు న్యాయం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈ పక్కనే ఉన్న మిడ్ మానేరు ముంపు బాధితులను కూడా కేసీఆర్ అత్తగారు అని చెప్పిండు. నేను ఇక్కడనే నా అత్తగారు, నేను ఇక్కడనే పెళ్లి చేసుకున్నా, మీకు న్యాయం చేస్తాను ఆ పక్కనే కూతవేటి దూరంలో చెప్పిండు. అల్లుడు గిల్లుడేమో కానీ అక్కడ ఉన్నోళ్ళకి ఎవరికి న్యాయం జరగలే. అందుకే ఈరోజు అదేవిధంగా మా డాక్టర్ సాబ్ కొత్త డిమాండ్ చెప్తున్నాడు. ఇక్కడ ప్రాంత ప్రజలు బెజ్జంకి మండలం సిద్దిపేటలో ఉంది, దాన్ని తీసి కరీంనగర్లో కలపాలి అని. తప్పకుండా మీ ఆలోచనలను మీ అవసరాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మంచి నిర్ణయం తీసుకుంటుంది. మరి కాంగ్రెస్ పార్టీ మంచి నిర్ణయం తీసుకోవాలంటే మీరు కవ్వంపల్లి సత్యనారాయణ గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించాలి. ఇవాళ చాలామంది మిత్రులు నరసింహరావు గారి కాడ నుంచి మొదలు పెడితే ఎంపీపీలు, జడ్పీటీసీలు నేను చాప మన హెలికాప్టర్ దిగంగానే పార్టీలో చేరిండ్రు. నాకు ఇక్కడ వచ్చిన మా అక్కలు, మా ఆడబిడ్డలు, మా పెద్దమ్మలు వేలాది మందిని చూసిన తర్వాత నాకు సంపూర్ణంగా నమ్మకం కలిగింది, విశ్వాసం కలిగింది. డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణను ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో మీరు ఎమ్మెల్యేను గెలిపిస్తారని చెప్పి నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది. అందుకే ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వస్తే కేసీఆర్కు కడుపు మండుతుంది. నిన్నమన్న అంటుండు ఇందిరమ్మ రాజ్యం వస్తుందంట, కాంగ్రెస్ వాళ్ళు ఇందిరమ్మ రాజ్యం తెస్తారంట. ఏం చేసిండ్రు ఇందిరమ్మ రాజ్యం వస్తే ఇందిరమ్మ రాజ్యంలో అని కేసీఆర్ అడుగుతుండు. నేను చెప్పదలుచుకుని ఈ వేదిక మీద నుంచి కేసీఆర్కు బరాబర్ దొరల రాజ్యాన్ని పొందబెడతాం, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొస్తాం, గడీల పాలనకు అంతం పలుకుతాం, పేద ప్రజల పాలనను ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాం. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఏం చేసింది అంటున్నావు కదా, ఈడ మానేరు డ్యామ్ కట్టింది కాంగ్రెస్ కాదా? ఈడ శ్రీరామ్ సాగర్ కట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్టు కట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? దేవాదుల కట్టింది కాంగ్రెస్ కాదా? నాగార్జున సాగర్, శ్రీశైలం, కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, జూరాల, ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? చింతమడకలో నువ్వు చదువుకున్న బడి కట్టింది కాంగ్రెస్ పార్టీ, నువ్వు దండం పెట్టుకున్న గుడి కట్టింది కాంగ్రెస్ పార్టీ, నువ్వు తాగిన నీళ్ల ట్యాంకు కట్టింది కాంగ్రెస్ పార్టీ, నీ చింతమడకకు రోడ్డు వేసింది కాంగ్రెస్ పార్టీ, నీ ఇంటికి కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైతులకు ఉచితంగా విద్యుత్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రేపు ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ ఇవ్వబోయేది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. హైదరాబాదు నగరంలో ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ ఎయిర్పోర్టు, హైటెక్ సిటీ, IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, మెట్రో రైలు, ఫ్లైఓవర్లు, కృష్ణానది జలాలు, గోదావరి జలాలు హైదరాబాద్కు తరలించి హైదరాబాదు నగరాన్ని విశ్వనగరంగా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నక్లెస్ రోడ్డు శిల్పారామం మేం కడితే ఈ సిగ్గులేని దద్దమ్మ సోయిలేని కేటీఆర్ పోయి శిల్పారామం దగ్గర సెల్ఫీలు దిగుతున్నాడు. ఓ సన్నాసి, ఆ శిల్పారామం కట్టింది కూడా మేమే, మీ అయ్య కాదు మీ తాత కాదు అని చెప్పదలుచుకున్నా నేను. అందుకే మిత్రులారా, ఇవాళ అదే కాదు, కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుందంట అంటుండు, వస్తుంది. తొమ్మిదో తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఏర్పడుతుంది. మీరందరూ మా డాక్టర్ సాబ్ బండి పెట్టినా పెట్టకపోయినా, బస్సు పెట్టినా పెట్టకపోయినా, మా ఆడబిడ్డలకు తొమ్మిది తారీఖు నుంచి ఉచిత బస్సు సౌకర్యం మీ బస్ డిపో ఏడుందో ఆడికి పోయి మా అక్కలందరూ ఉచితంగా బస్ ఎక్కి సరాసరి ఎల్బీ నగర్ ఎల్బీ స్టేడియంకి వచ్చి సోనియమ్మ నేతృత్వంలో ఏర్పడబోయే ఇందిరమ్మ రాజ్యాన్ని ఆశీర్వదించడానికి, ఆ పండుగ కనులార చూడడానికి మా అక్కల్ని మా పెద్దమ్మలని నేను రమ్మంటున్నా. ఇదే కాదు, మొన్న సెప్టెంబర్ పదిహేడు నాడు సోనియమ్మ వచ్చింది. తుక్కుగూడలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో ఆరు గ్యారంటీలు సోనియమ్మ తెలంగాణ ప్రజలకు ఇచ్చింది. మా అక్కలు ఆడ నిలబడి చూస్తారు, మా తమ్ముడు ఏం చెప్తాడో మా అన్న ఏం చెప్తాడో అని. సోనియమ్మ నాకు చెప్పింది, నగదు ఇంట్లో ఆడబిడ్డ చేతులుంటే పిల్లగాని చదువుకు వనికొస్తాయి, ఇంటి ఖర్చులకు వనికొస్తాయి. ఇంటి ఆయన చేతుల నగదు ఉంటే సాయంత్రం బెల్ట్ షాపోనికి తలగబెడతాడని. అందుకే మా ఆడబిడ్డలు ఎంతమంది తెలంగాణలో ఉండ్రో ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు సర్కారు కొలువు చేసేటోడికి జీతం ఎట్లొస్తుందో రెండు వేల ఐదు వందలు మీ ఖాతాలో వెయ్యాలని, ప్రతి నెల నగదు బదిలీ చెయ్యాలని సోనియమ్మ ఆదేశించింది. అది శిలాశాసనం, మీ ఖాతాలో ఆ పైసలు పడతాయి. అదేవిధంగా ఇవాళ సిలిండర్ మా అక్కలు ఈ నెల ఎంత కొన్నావు అక్క? సిలిండర్ ఎంత కొన్నావు? పన్నెండు వందలా అంతేనా? ఈ నెల కేసీఆర్ ఉంటే మీ సిలిండర్ ధర పన్నెండు వందలు. వచ్చే నెల కేసీఆర్ను పొందబెడితే నీకు ఐదు వందలకే సిలిండర్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా బస్సులో ఇంటి ఆయన కోపమైతే అలిగి అమ్మగారింటికి పోవచ్చు, పండుగ పూట కావాలంటే దైవ దర్శనానికి పోవచ్చు. అప్పుడో ఇప్పుడో బిడ్డను మనమిచ్చిన కాడికి పోయి బిడ్డను చూడాలంటే మా పెద్దమ్మలు ఆర్టీసీ బస్సుల ఉచితంగా ప్రయాణం చేయొచ్చు, టికెట్ కొనుక్కునే పనే లేదు. చేయి చూపిస్తే బస్సు ఆపాల్సిందే, మీరు అడిగిన కాడ దించాల్సిందే. ఇదే కాకుండా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈరోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాకుండా మీ ఇంటి కరెంటు బాయికాడ ఉచితం అంటుర్రు, ఇంటికాడ వసూలు చేస్తుర్రు. అందుకే పేదోళ్ళ ఇండ్లకు కూడా ఉచిత కరెంటు వచ్చే నెల నుంచి మీ ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు, మీకు ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆ ఎల్ల పేదోళ్ళకి ఇండ్లు వచ్చినాయంటే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నప్పుడే వచ్చినాయి. ఆ ఇండ్లను చూపించి కేసీఆర్ అన్నాడు, ఇవి డబ్బా ఇండ్లు, డబ్బా ఇండ్లు వద్దు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు అన్నాడు. నేను అడుగుతున్న మానకొండూరు మా యువకుల్ని, మా అక్కల్ని, మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? మీకు వచ్చిందా? మీకు వచ్చిందా? మీకు వచ్చిందా? ఆడున్న మా అక్కలు చెప్పాలి, మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? ఆ వెనకాలన్న మా అక్కలకు వచ్చిందా? ఆ వెనకాలన్న మా తమ్ముళ్ళకు వచ్చిందా? మరి మానకొండూరులో ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే. కానీ కేసీఆర్ మాత్రం పది ఎకరాలల్లో రెండు వేల కోట్లు పెట్టి నూట యాభై బెడ్రూమ్ల ఇల్లు పంజగుట్ట చౌరస్తలో కట్టుకున్నాడు. మనం అది చూస్తామని మనల్ని ఎవరిని రానియాడు, పోలీసులను పెట్టి కొట్టిస్తాడు మనం పోతే. అందుకే ఇవాళ దొరల గడీలను బద్దలు కొట్టి పేదోళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు పెళ్ళైనోడికి ఇల్లు లేనోడికి ఉచితంగా ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా చదువుకునే పిల్లల కోసం, ఫీజుల ఖర్చుల కోసం, కంప్యూటర్ కొనుక్కోవాలంటే ఖర్చుల కోసం ఐదు లక్షల రూపాయల బ్యాంకు గ్యారంటీ కార్డు విద్యార్థులకు ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాకుండా ఇవాళ అక్క పింఛన్ ఎంత వస్తుంది? మీ ఊర్లో పింఛన్ ఎంత ఇచ్చారు? ఎంత? ఇంతేనా? ఇంత అంటే ఎంత? గట్టిగా చెప్పుర్రా నాయన, ఇప్పటి దగ్గర గట్టిగా అరుస్తారు కదా. ఎంత? రెండు వేలే కదా. కేసీఆర్ ఉంటే ఈ నెల మీకు రెండు వేలే పెన్షను. వచ్చే నెల కేసీఆర్ను పొందబెడితే మీకు ఇచ్చేది ఇంత. ఇంత అంటే ఎంత? ఎంత? గట్టిగా చెప్పురు, కేసీఆర్కి వినిపించాలి, ఊర్లలో మన పెద్దమ్మలకి వినిపించాలి, పేదోళ్ళకి వినిపించాలి. ఈ నెల కేసీఆర్ ఉంటే రెండు వేలు, వచ్చే నెల కేసీఆర్ను బొంద పెడితే నాలుగు వేలు. నాలుగు వేల పింఛన్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. మరి నేను అడుగుతున్న మా సోదరులను, ఇన్ని మంచి పనులు చేయాలంటే కాంగ్రెస్ పార్టీకి ధైర్యం ఉండాలి కదా, కాంగ్రెస్ పార్టీ గెలవాలి కదా. మరి మీరు ఒక్క మంచి పని చేయాలి కదా. ఏందా మంచి పని? ఏందా మంచి పని? మంచి పని చేస్తామన్న వాళ్ళందరూ చేయి పైకి ఎత్తురు. ఒక్క చేయి ఉంటే ఒక్క చేయి ఎత్తురు, రెండు చేతులు ఉంటే రెండు చేతులు ఎత్తురు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఇప్పుడు మిత్రులారా, మీరు ఎంత గట్టిగా స్లోగన్లు ఇస్తారో నేను చూస్తా. నేను నేను గట్టిగానా మీరు గట్టిగానా ఇప్పుడు తేలాలి. నేను మార్పు కావాలంటే మీరు కాంగ్రెస్ రావాలి అని అనాలి, సరేనా? మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. ఆడ బ్రిడ్జ్ మీద ఉన్న వాళ్ళు కూడా చెప్పాలి, మార్పు కావాలి, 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 మార్పు కావాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఇంకా ఒకటి బాకీ ఉంది. ఏందది? ఏందది? రెడీనా? రెడీనా? Bye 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 bye. ధన్యవాదాలు సోదరులారా.
అది అనా ఆ గోపు మల్లారెడ్డి గారు అలుగునూరు నుండి ఒక గిఫ్ట్ పట్టుకొచ్చినారు అన్న కోసం ప్రత్యేకంగా. అది అట్లనే రమణారెడ్డి గారు గిఫ్ట్ తీసుకో.